గడిచిన 4-5 రోజుల నుంచి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ లడ్డూ పైన జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఎంత దుష్ప్రచారం చేయాలో అంత దుష్ప్రచారం చేస్తూ ముందుకెళ్ళింది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది. దానిపైన భయపడి రాత్రికి రాత్రే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రధానమంత్రి గారికి లేఖ రాస్తారు, ఎంత ధైర్యం అండి ఐదు అంటారు. కానీ తప్పు చేయనోడే భయపడకుండా విచారణ కోరతారు. నా పైన విచారణ చేయండి, నేనే తప్పు చేయలేదని కోరతాడు. తప్పు చేయనోడే పూర్తి స్థాయిలో దేనికైనా సిద్ధపడతాడు, బ్లేమ్ని అనేది అంగీకరించడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు. మన పార్టీ తరపున సుప్రీంకోర్టులో కూడా పిల్లేపించి సిబిఐ విచారణ చేపియాలి, లేదా సుప్రీంకోర్టు జడ్జి తోటి పూర్తి స్థాయిలో విచారణ చేపించాలి అని చెప్పి మన పార్టీ తరపున సుప్రీంకోర్టులో పిల్లేపించారు. తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు స్వయంగా ఈరోజు వెళ్ళి తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ముందు ప్రమాణం చేయడం జరిగింది. ఇవన్నీ స్టెప్స్ చకచక చకచక జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది విచారణ అనేది సిబిఐకి అప్పచెప్తామని కాకుండా సిట్ అనేది విచారణ వేస్తే సిట్ అనేది చేసుకుంటా పోద్ది. సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుంటుందా లేకపోతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుంటుందా? ఇది దేశం మొత్తం చంద్రబాబు నాయుడు గారు అలజడి సృష్టించినటువంటి ఒక కార్యక్రమం. అందరి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా రాజకీయ కోణంలో చంద్రబాబు నాయుడు గారు ఆడిన ఒక క్రీడ. ఈ క్రీడకు సంబంధించి ఒక్కసారిగా అందరూ ఎంతో బాధపడతా ఉంటే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం తరపున సిట్ అనేది వేయటంతో ఒక్కసారిగా అందరికి ఇదేంటిది ఇలా తయారయ్యారు, ఇది దేశం మొత్తం సమస్య కదా, చంద్రబాబు నాయుడు గారు సిబిఐ విచారణకు ఆదేశించాలి లేదా ప్రధానమంత్రి గారితో చర్చించి ఏం చేయాలి అనే దానిపైన ఆ దిశగా ఆలోచించాలి. ఇదేమీ లేకుండా కేంద్రం లెవెల్లో తీసుకెళ్ళటానికి కూడా ఆయన ఆసక్తి కనపరచట్లేదంటే ఇక్కడ ఏదో ఉంది అని చెప్పి పెద్ద చర్చనీయాంశం అవుతా ఉంది. దీన్ని జాతీయ లెవెల్లో చర్చ జరిగేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఎస్ మా మీద విచారణ చేయడానికి కోరటం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎజ్జులా మారిపోయింది. ఇప్పుడు <clears throat> దీన్ని అన్ని బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడారు, గుర్తుందా మీకు? హిందువులు రోడ్డు ఎక్కాలి, దీక్ష చేస్తాను ఇదని. ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారి స్వరంలో చాలా అంటే చాలా మార్పు వచ్చింది. చాలా అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయలేదు కదా, మేము ప్రధానమంత్రి గారికి లేఖ ఎందుకు రాయాలి, ప్రధానమంత్రి గారిని దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు మేము ఇక్కడ బ్లేమ్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి ఏదైతే ఆ ఈవోనో లేకపోతే ఆయన సంబంధించిన డిపార్ట్మెంట్లు ఏదైతే ఉన్నాయో ఆ బోర్డుదే కదా బాధ్యత అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మరి ఈ రోజు వచ్చిన మాట ముందు మొదటి రోజు ఎందుకు రాలేదు?
కేవలం మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఇండివిజువల్ బోర్డు. ఆ బోర్డుకు సంబంధించిన చట్టాలు కానీ, ఆ బోర్డుకు సంబంధించిన ఏదైనా తిరుపతిలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం మొత్తం వాళ్ళే చేస్తూ ఉంటారు. స్వయంగా లోకేష్ గారు కూడా అంగీకరించారు ఇది మొన్న. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఆపాదించాలి? అసలు జరగలేదు అని చెప్పి స్వయంగా టీటీడీ చైర్మన్లు ఇద్దరు పోరాడుతూ ఉన్నారు కదా. మరి ఇది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అంటగడతా ఉన్నారు అంటే మీ రాజకీయ లబ్ధి కోసం. ఇప్పుడు మీరు మీ బండారం బట్ట బయలుయ్యలేక ఒక్కసారికి మీరు ఏం మాట్లాడారు వినండి. మీ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు.
To bring into to drag PM, Honorable Prime Minister into this. Very simple. He being an ex Home Chief Minister, he could have just said, yes, go ahead. Who are the perpetrators or culprits? Let them get punished. That's it. Why there is no need for him to defend? See, we are not blaming him. I said, under the board constituted by you, they had done this. Under their supervision, this had happened. And for that, what simple thing is, he has to let the system, whatever the new government came and whatever they're doing, and let it happen, let it go through. That's it.
ఇప్పుడు అర్థమైందా?
No need to defend. If he's very clean in his heart, there is no need to do all these dramas.
అర్థమైంది కదా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడు? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారిని మేమేం అనలేదు కదా, ఆయన నియమించినటువంటి బోర్డుది కదా బాధ్యత అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట ముందు రోజు ఎందుకు రాలేదు? ఇప్పటికీ ఆ నెయ్యి అనేది కలవలేదు లడ్డులో, ఆ జంతు ఫ్యాట్ అనేది ఆ లడ్డులో అసలు కలవలేదు, ట్యాంకర్లు అనేవి వెనక్కి పంపించారు, అది మీ హయాంలో జరిగిందని చెప్పి స్వయాన మీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి చేతి మీద నియమించినటువంటి ఈవో గారు చెప్పడం జరిగింది. అయినా కూడా కలిసింది కలిసింది కలిసిందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం, లోకేష్ గారు ఇందాక ట్వీట్ పెట్టాడు, అసలు కలవలేదు, ఆ 4 ట్యాంకర్లు వెనక్కి పంపించామని చెప్పి, ఈవో గారు వెనక్కి పంపించామని చెప్పారు. కానీ ఇది ఒక రాజకీయ రంగు పులిమి మీరు చేస్తున్న ఆట ఏదైతే ఉందో ఇది ప్రజలందరూ గమనించారు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి కూడా మీ మీద ఆగ్రహం ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళ మీద చూపిస్తారు. మీరు తప్పు చేయలేదనే ఆలోచన మీకుందా? జగన్మోహన్ రెడ్డి గారి తరపున మేమందరం మా పార్టీ వాళ్ళు కూడా తప్పు చేయలేదనే ఆలోచన మాకుంటుంది. కానీ ఫైనల్గా దేవుడికి ఇది వదిలేద్దాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన చర్య కీలకమైన సమయంలో కీలకమైన అంశాలు ప్రస్తావించుకుంటూ ప్రధానమంత్రి లేఖ రాయడంతో వీళ్ళు ఒకసారి భయపడ్డారు. Because ఏ తప్పు చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత దూరం ఎంత దూరమైన వెళ్తాను అని అంత దూరం వెళ్ళాడు. మన ఈవోలు కానీ లేకపోతే టీటీడీ చైర్మన్లు అప్పుడు నియమితమైన వాళ్ళు కానీ వాళ్ళు కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. ఒక బురద అనేది ఇటువంటి అసలు ఎవరు భుజాన్ని వేసుకోరు, తప్పు చేయకుండా ఎందుకు వేసుకుంటారు? ఇది సెంటిమెంట్తో కూడింది అయితే. చంద్రబాబు నాయుడు గారు ఎన్నాళ్ళు రాజకీయంగా ఎదురెదురు వ్యక్తులు ఇట్లా ఢీకొని ఒక్కసారిగా సెంటిమెంట్ మీద రైజ్ చేయాలనుకున్నప్పుడు ఇటువంటి పరిణామాలు, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారికి ఇది పెద్ద రాజకీయ మచ్చగా నిలిచిపోద్ది 100% ఇది.